IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
వరుసగా మూడో రోజు బంగారం, వెండి ధరలు భగ్గుమన్నాయి. గత 2 రోజులుగా 1410 రూపాయలు పెరిగిన పుత్తడి ధర ఇవాళ మరో 330 రూపాయలు పెరిగింది. అంటే ఓవరాల్గా గత 3 రోజుల్లో 10 గ్రాముల ప్యూర్ Gold Rate 1740 రూపాయలు పెరిగినట్లయింది. ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో ప్యూర్ గోల్డ్ 10 గ్రాములు 70,690 రూపాయలుగా ఉంది. ఇక 22 క్యారెట్ల గోల్డ్ 10 గ్రాముల ధర 64,800 రూపాయలు పలుకుతోంది. ఇక వెండి విషయానికి వస్తే గోల్డ్ రూట్లోనే వెళుతోంది. గత 2 రోజులుగా 2,600 రూపాయలు పెరిగిన కేజీ సిల్వర్ ఇవాళ మరో 100 రూపాయలు పెరిగింది. హైదరాబాద్లో కేజీ సిల్వర్ రేట్ 87,200 రూపాయలుగా ఉంది. ఇక అంతర్జాతీయ మార్కెట్లోనూ గోల్డ్ పరుగులు తీస్తోంది. 2 వారాల తర్వాత తొలిసారిగా ఔన్స్ గోల్డ్ రేట్స్ 2500 మార్క్ను క్రాస్ చేసింది. ప్రస్తుతం ఔన్స్ గోల్డ్ $2,502 పలుకుతోంది. సెప్టెంబర్లో జరిగే యుఎస్ఏ ఫెడ్ మీటింగ్లో వడ్డీ రేట్లను తగ్గించవచ్చనే అంచనాలు వెలువడడంతో గోల్డ్కు రెక్కలు వచ్చాయి.